Ma'am, do you need some help ma'am?
Yeah, please put these papers properly.
అబ్బా, దీని ఓవర్ ఒబీడియన్స్ అసలు తట్టుకోలేం.
Ma'am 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 ma'am, total mistake ma'am, counting mistake.
ఏమైంది? ఎంత వస్తుంది?
గౌతమి కౌంట్ చేస్తే 68 వచ్చింది, బూన్ కౌంట్ చేస్తే 69 వచ్చింది మ్యామ్.
నేను కౌంట్ చేస్తుంటే 57 వస్తుంది కదా. ఎంత ఏమంటావు ఇప్పుడు? 57 ఏమంటావా, 68 ఏమంటావా, 69 ఏమంటావా?
69 వేసాను మ్యామ్, ఎక్కువ వచ్చింది కదా.
బూన్ కౌంట్ చేసావా?
చెక్ చేశాను మేడం.
గౌతమి?
69 వచ్చింది మ్యామ్.
సరే 68.5 వేస్తున్నా. పో, అలసిపోయాను నేను.
Thank you ma'am.
Next.
నువ్వు నా దాంట్లోనే కదా చూసి రాసింది. నాకు హాఫ్ మార్క్ వేసి నీకు 1 మార్క్ వేసింది ఏంది?
రే రే వదిలేరా, రే వదిలేరా, హాఫే కదరా, హాఫ్ మార్కే కదరా.
కాదు, యాజ్ it ఈస్గా నువ్వు నా దాంట్లోకి వెళ్ళే కదా చూసి రాసింది. నాకు హాఫ్ మార్క్ వేసి నీకు 1 మార్క్ వేసింది ఏంది? టీచర్తో చెప్తా ఆగు.
రే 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 ప్లీజ్ రా, ప్లీజ్ రా.
టీచర్,
హాఫ్ మార్క్ వేస్తున్నా, ఇక్కడ వరకు రాదు.
రే చెప్పకురా, సైలెంట్గా ఉండరా.
అరే నువ్వు నా దాంట్లోకి వెళ్ళే కదా చూసి రాసినావు.
అరే హాఫ్ మార్కే.
టీచర్,
ఏంటి ఏంటి మీ గోలా?
టీచర్ ఇద్దరం సేమ్ రాసాం టీచర్, కానీ తనకు 1 మార్క్ ఎక్స్ట్రా వేసారు టీచర్, నాకు తక్కువ వేశారు.
రే ప్లీజ్ రా, రే రే ప్లీజ్ రా, ప్లీజ్ రా.
చూడండి టీచర్.
రే
ఎవరి పేపర్లు వాళ్ళు చూసుకుని అర్థమైందా? మీ ఒక్కళ్ళకే కాదు అందరికీ చెప్తున్నా. పక్కన వాళ్ళ పేపర్లు తీసుకొచ్చి వీళ్ళకి ఎక్కువ వేశారు నాకు తక్కువ వేశారని ఎవరైనా వస్తే ఉన్న మార్కులు కూడా కట్ చేస్తా.
కానీ నాకు తక్కువ వేశారు టీచర్, చూడండి teacher.
I told you stop it. Calculation mistakes ఉంటే రండి అంతే.
అబ్బా
నాన్ సెన్స్. ఏమైంది?
Counting mistake ma'am.
5 6 7 9
ఇక్కడ 5 మార్క్స్ మ్యామ్, మళ్ళీ కౌంట్ చేయండి ప్లీజ్.
10. అది 2 + 2 + 1 5.
వేసేయండి మ్యామ్, పర్లేదు.
ఏంటేసేది? ఇది పేజ్ టోటల్, ఎక్స్ట్రా 5 మార్క్స్ కాదు. ఎల్లో మార్క్స్ బుఫేలాగా ఉంది వీళ్ళకి. నెక్స్ట్ తొందర రండి, టైం అయిపోతుంది. ఏంటి
టీచర్, ఇక్కడ నాకు హాఫ్ మార్క్ పడుతుంది.
హాఫ్ మార్కులు 1 మార్కులు అడగద్దండి, చెప్పినా కదా already.
Total mistake ma'am.
7 9 10
Ma'am ఇది 3 మార్క్స్ మ్యామ్.
11. అది 3 కాదురా, హాఫ్ మార్క్ అది.
హాఫా?
మీరు రాసిన చెత్త అంతా చదివి నా బుర్ర వేడెక్కి హాఫ్ మార్క్ అలా వేసేసా, తప్పు నాది. ఇదిగో హాఫ్ ఇలా వేస్తాను, ఓకే?
అయ్యా.
నెక్స్ట్. రే ఎన్నిసార్లు వస్తావురా నువ్వు? ఎవరన్నా కౌంట్ చేస్తే మళ్ళీ 89 వచ్చిందా
లేదు మ్యామ్, మార్క్స్ వేయలేదు మ్యామ్ ఈ ఆన్సర్కి.
ఇక్కడ? అరే నేను మరీ అంత ఎర్రిపప్పలా కనిపిస్తున్నానా? ఇక్కడ కొట్టేశాను అంటే నువ్వేం రాయలేదని. ఇప్పుడు నువ్వు రాసుకొని వస్తే సడన్గా ఇది ఇప్పుడే కదా రాసినావు నువ్వు, చెప్పు, నిజం చెప్పు.
లేదు మ్యామ్, నేను ముందే రాశాను మ్యామ్.
అరే ఇంకా నాకు తిట్టే ఓపిక కూడా లేదురా, ఎల్లు. ఓకే అయిపోయింది కదా, ఓకే బెల్ కూడా కొట్టేశారు, ఇంకా అయిపోయింది.
Ma'am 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 please ma'am, marks వేయండి ma'am, please ma'am, please ma'am, marks వేయండి ma'am, please ma'am, ma'am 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 marks వేయండి ma'am, please ma'am ma'am.
Guys please no changes ఇంకా.